హలో ఫ్రెండ్స్, పదిహేను వందల కోట్లకు పైగా కలెక్షన్స్, ఇండియాలో ఉన్న అన్ని రికార్డ్స్ని బ్రేక్ చేసింది. తెలుగు స్టేట్స్లోనే కాదు, నార్త్లో కూడా ఫస్ట్ డే కలెక్షన్స్ని బ్రేక్ చేసింది. చెప్పాలంటే ఈ ఒక్క సినిమా అనేక రికార్డ్స్ని బ్రేక్ చేసింది. ఆ సినిమానే pushpa two. ఒకసారి మీరు ఇమాజిన్ చేసుకోండి, ఆ రోజు allu arjun థియేటర్కి వెళ్లకుండా ఉండుంటే ఇప్పుడు జెమినీలో, స్టార్మాలో ఎక్కడ చూస్తే అక్కడ allu arjun ఇంటర్వ్యూసే కనిపిస్తుండేవి. రష్మికతో, సుకుమార్తో జోకులు వేసుకుంటూ హాయిగా ఇంటర్వ్యూలు చేసుకుంటూ అంతా హ్యాపీ హ్యాపీగా ఉండేది. కానీ ఇప్పుడు ఏమవుతుందో ఏం జరుగుతుందో అని చెప్పి ప్రతి క్షణం టెన్షన్ పడుతూ ఉండాల్సిన పరిస్థితి వచ్చింది. ఇంకటివైపు భాస్కర్ గారి ఫ్యామిలీ దగ్గరికి వద్దాం. ఆయన ఒక్కరోజు నైట్ ఆగి నెక్స్ట్ రోజు కనుక వెళ్ళుంటే ఇప్పుడు హ్యాపీగా ఆయన భార్య బిడ్డలతో నాకు తెలిసి నాలుగైదు సార్లు మళ్ళీ ఆ సినిమా చూడటానికి వెళ్ళేవాళ్ళేమో. బట్ ఇప్పుడు ఆ కుటుంబం ఇంకొకసారి సినిమా అంటేనే భయపడే పరిస్థితికి వచ్చేసింది. చూశారు కదా, రెండు సైడ్స్ నుంచి రెండు వర్షన్స్ ఉన్నాయి. సో ఈరోజు వీడియోలో allu arjun సైడ్ నుంచి, పోలీసుల సైడ్ నుంచి, పొలిటికల్ సైడ్ నుంచి ఉన్న వర్షన్స్ ఏంటో మనం ఒకసారి చూద్దాం. Let's get into the show. Social మీడియాలో స్పెక్యులేట్ అవుతున్న న్యూస్ ఒకలాగుంటే పోలీసులు చెప్పిన న్యూస్ ఇంకోలా ఉంది, అలాగే allu arjun గారు చెప్తున్న న్యూస్ ఇంకోలా ఉంది. సో టోటల్గా మూడు వర్షన్స్ నడుస్తున్నాయి. సోషల్ మీడియా సంగతి మనకు తెలిసిందే, ఉన్నదానికంటే ఓవర్గా ఎగ్జాజరేట్ చేసి చెప్తూ ఉంటారు. అదేంటో నిజంగా allu arjun పక్కన వాళ్ళే కూర్చొని ఈ సన్నివేశం మొత్తం చూసినట్లు టీవీ ఛానల్స్కి ఇంటర్వ్యూస్ ఇస్తూ ఉంటారు. సో వాళ్ళు చెప్పే కథనాల ప్రకారం పోలీసులు allu arjun దగ్గరికి వచ్చి ఇలా తొక్కిసలాట జరిగింది, మీరు ఇక్కడి నుంచి ఎంత త్వరగా బయటకు వస్తే అంత మంచిదని చెప్పినప్పుడు allu arjun తొక్కిసలాట జరిగిందా, అయితే మన సినిమా సూపర్ హిట్, అయినా నేను సినిమా అయిపోయేదాకా కదలను అని చెప్పినట్టు, ఆ తర్వాత పోలీసులు వచ్చి నువ్వు చదువుకున్నావా లేదా, బయట సిచ్యువేషన్ ఎలా ఉంటే నువ్వు చేసేది ఏంటి అది ఇది అని చెప్పేసి అల్లు అర్జున్ని తిట్టి బయటకు తీసుకొని వచ్చారు అంటూ సోషల్ మీడియాలో చాలామంది ఇంటర్వ్యూలు ఇవ్వటం అయితే మొదలుపెట్టారు. అఫ్ కోర్స్ మీరు ఆ ఇంటర్వ్యూస్ కూడా చూసే ఉంటారు అనుకోండి. ఇంకా పోలీసులు చెప్పిన దాని దగ్గరికి వద్దాం. పోలీసులు ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత allu arjun గారికి ఇన్ఫార్మ్ చేయడానికి వెళ్ళారు. కాకపోతే అక్కడున్న మేనేజర్స్ ఒక ఇద్దరు allu arjun గారి దగ్గరికి వెళ్ళనివ్వకుండా విషయం ఏంటో వాళ్ళకి చెప్పమని చెప్పేసి పోలీసు వాళ్ళని అడిగారంట. అలా అడిగినప్పుడు పోలీసు వాళ్ళు జరిగిన సిచ్యువేషన్ చెప్పారు. సో వాళ్ళిద్దరూ మేము మ్యాటర్ని allu arjun గారికి కన్వే చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగిందంట. కానీ ఫిఫ్టీన్ మినిట్స్ అయినా కానీ వాళ్ళు allu arjun గారికి మ్యాటర్ కన్వే చేయకపోవడంతో ఏసీపీ గారు అలాగే డీసీపీ గారు వాళ్ళిద్దరిని తోసుకొని మరి వెళ్ళిపోయి allu arjun గారిని అక్కడ నుంచి వెళ్ళిపోమని చెప్పి అడిగారంట.
allu arjun గారి మేనేజర్ సంతోష్ గారికి ఫస్ట్ లోపలికి వెళ్ళి తెలియపరిచాము. తెలియపరచడం ఏమంటే, ఇక్కడ ఒక లేడీ చనిపోయారు, ఒక చిన్న పిల్లవాడు చాలా సివియర్గా ఇంజూర్డ్ అయ్యారు, సిచ్యువేషన్ అనేది కంట్రోల్లో లేదు, మీకు ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది అని చెప్పడం జరిగింది. వారు మమ్మల్ని కలవనివ్వలేదు. ఫస్ట్ సరే మీకే తెలియపరుస్తాము, మీకు చెప్పాము, మీరు వెళ్ళి చెప్పండి అంటే కూడా వాళ్ళు వెళ్ళలేదు. అదే సమయంలో మా డీసీపీ సార్ కూడా కింద ఉన్నారు. డీసీపీ సార్ దగ్గర పంపించాము. పంపించిన తర్వాత డీసీపీ సార్ చెప్పారు, you stay go straight to Allu Arjun and you tell him. అంటే నేను దగ్గరికి వెళ్ళాను, నెట్టుకుంటా వాళ్ళను పక్కకు జరిపేశాను. allu arjun దగ్గరికి వెళ్ళాను, వెళ్ళి అతనికి చెప్పాను చెవిలో ఏమని, ఇక్కడ ఒక అమ్మాయి లేడీ చనిపోయింది, ఒక అబ్బాయి అతను ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు, హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరిగింది. మీ గురించి మీరు సెలబ్రిటీ కదా, మా ఆఫీసర్స్ అందరూ మీకు క్రౌడ్ను పక్కా జరిపి మీకు రూట్ క్లియర్ చేశారు, దయచేసి మీరు ఇళ్ళకెళ్ళి ఖాళీ చేయండి అంటే నేను సినిమా చూసినాకనే వెళ్తానని చెప్పారు. అప్పుడు మళ్ళీ మా సార్కి చెప్పాము, సారు మేము కలిసి లోపలికి వచ్చాము, టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఇచ్చాము, తర్వాత బయటకు తీసుకొచ్చాము. అది జరిగింది వాస్తవంగా. Thank you sir.
And ఇప్పుడు allu arjun గారి వర్షన్ విందాం. allu arjun గారు చెప్పిన దాని ప్రకారం ఆ ఇన్సిడెంట్ గురించి చెప్పిన తర్వాత సినిమా స్టార్ట్ అయిన కాసేపటికే తను థియేటర్లో నుంచి బయటికి వెళ్ళిపోయారు అని చెప్పడం జరిగింది.
థియేటర్ లోపల మీరు సినిమా చూసిన కొంచెం సేపటికి సార్ నా వర్క్ అసలు ఏ పోలీసు కానీ ఎవ్వరూ నేను నాకు వరకు అసలు నన్ను కలవలేదు, నాతో ఏం చెప్పలేదు. నాకు చెప్పిందల్లా అది. పైగా మా మేనేజ్మెంట్ సైడ్ నుంచి వాళ్ళు మా మా వాళ్ళు వచ్చి చెప్పింది ఏంటంటే, సార్ బయట ఓవర్ క్రౌడ్ అవుతుంది, మీరు దయచేసి వెళ్ళిపోండి అని చెప్పారు. ఓ వాళ్ళ పోలీసు వాళ్ళందరూ బయట చాలా మందికి ప్రాబ్లం అవుతుంది సార్, ఓవర్ క్రౌడ్ అవుతుంది, మీరు వెళ్ళిపోండి అంటే నేను వెళ్ళిపోయా. సినిమా స్టార్ట్ అయిన కొంతసేపు నేను వెళ్ళిపోయా.
కానీ ఇక్కడ సోషల్ మీడియాలో allu arjun గారు చెప్పిన దానికి వ్యతిరేకంగా కొన్ని వీడియోస్ అయితే కనిపిస్తున్నాయి. అంటే ఆయన సూసేకి సాంగ్ టైం అప్పుడు థియేటర్లోనే ఉన్నట్లు ఒక వీడియో క్లిప్ అయితే బయటకు వచ్చింది. అండ్ సినిమా చూస్తుంటే మీకు ఆ సూసేకి సాంగ్ ఎప్పుడు ఉంటుందో తెలిసే ఉంటుంది. Like one and half hour నుంచి టూ అవర్స్ టైం మధ్యలో ఆ సూసేకి సాంగ్ అయితే వస్తుంది. సో ఇక్కడ allu arjun గారు చెప్పిన స్టేట్మెంట్ ఏదైతే ఉందో, అంటే సినిమా స్టార్ట్ అయిన కాసేపటికి నేను వెళ్ళిపోయాను అని చెప్పిన స్టేట్మెంట్ ఏదైతే ఉందో దానికి ఈ వీడియోకి అయితే అసలు మ్యాచ్ అవ్వట్లేదు. బట్ ఇప్పుడు నేను మీకు ఈ జరిగిన ఇన్సిడెంట్ ఒక టైం లైన్లో చెప్తాను. ఆ టైం లైన్ని చూస్తే మీకు ఒక క్లారిటీ రావచ్చు. డిసెంబర్ నాలుగో తారీఖు రాత్రి తొమ్మిది గంటల పది నిమిషాలకి భాస్కర్ గారు వాళ్ళ భార్య అండ్ అలాగే వాళ్ళిద్దరు పిల్లలు ఆర్టీసీ క్రాస్ రోడ్లో ఉన్న సంధ్యా థియేటర్ దగ్గరికి రావడం జరిగింది. ఇంకా తొమ్మిదిన్నర ఆ సమయానికి allu arjun గారు ముషీరాబాద్ మెట్రో దగ్గర నుంచి వస్తున్నారు. అండ్ ఈ టైంలో క్రౌడ్ చాలా ఎక్కువగా ఉంది. నైట్ తొమ్మిది నలభై allu arjun గారు వాళ్ళ ఫ్యామిలీ డిఫరెంట్ డిఫరెంట్ కార్స్లో థియేటర్ దగ్గరికి రావడం జరిగింది. అండ్ ఈ టైంలో థియేటర్ చుట్టూ క్రౌడ్ అనేది చాలా ఎక్కువైపోయింది. నెక్స్ట్ నైట్ పదకొండు గంటల ముప్పై నిమిషాలు. ఇక్కడ మీరు చూసినట్లయితే తొమ్మిది నలభై నుంచి పదకొండు గంటల ముప్పై నిమిషాలు అంటే దాదాపుగా రెండు గంటల టైం. రెండు గంటలు గడిచిన తర్వాత పోలీసులు జరిగిన ఇన్సిడెంట్ అంటే తొక్కిసలాట ఏదైతే జరిగిందో దాని గురించి ఇన్ఫర్మేషన్ ఇవ్వటానికి allu arjun గారి దగ్గరికి వెళ్ళటం జరిగింది. కానీ allu arjun గారు వెళ్లకుండా అక్కడే ఉండి మొత్తం సినిమా చూడటానికి ప్రయత్నించినట్టుంది. ఆ తర్వాత పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలు ఈ టైంలో సెంట్రల్ జోన్ డీసీపీ అలాగే చిక్కడపల్లి ఏసీపీ వచ్చి allu arjun గారిని అప్రోచ్ అయ్యి అతన్ని అక్కడి నుంచి ఎమర్జెన్సీగా బయటికి రావాలని చెప్పి అడగటం జరిగింది. అండ్ allu arjun గారు వాళ్ళతో పాటు బయటకు వచ్చారు. సరిగ్గా పన్నెండు గంటల పది నిమిషాలకి allu arjun గారు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ థియేటర్ల నుంచి బయటకు రావడం జరిగింది. అండ్ వెళ్ళేటప్పుడు allu arjun గారు మళ్ళీ క్రౌడ్కి చేయూపుతూ వెళ్ళిపోవడం జరిగింది. సో ఇక్కడ నేను పైన చెప్పిన దాన్ని గమనిస్తే పోలీసులు చెప్పిన దాని ప్రకారం ముందు allu arjun గారిని వాళ్ళు అప్రోచ్ అవ్వలేదు. అక్కడున్న ఇద్దరు మేనేజర్స్కి వాళ్ళు చెప్పడం జరిగింది. అండ్ allu arjun గారు చెప్పిన దాని ప్రకారం ఎవరు కూడా ఆయనకి ఇన్ఫార్మ్ అయితే చేయలేదంట. నెక్స్ట్ పోలీసులు చెప్పిన దాని ప్రకారం పోలీసులు డైరెక్ట్గా allu arjun గారిని వెళ్ళి అప్రోచ్ అవడం జరిగింది. ఆ టైంలో allu arjun గారు లేచి అక్కడ నుంచి వచ్చేసారని చెప్పన్నారు. అండ్ allu arjun గారు కూడా వాళ్ళ టీం చెప్పడంతో సినిమా స్టార్ట్ అయిన కాసేపటికే వచ్చేసానని చెప్పేసి అన్నారు. బట్ ఇక్కడ allu arjun గారు సినిమా స్టార్ట్ అయిన కాసేపటికే అనే పదం పెద్ద వివాదానికి దారితీసింది. సో ఇక్కడ ఈ టైం లైన్స్ని కనుక గమనిస్తే అప్పటికే సినిమా రెండు గంటల షో అయితే అయిపోయింది. సో పోలీసుల ద్వారా ఇన్ఫర్మేషన్ లోపలికి వెళ్ళే టయానికే ఆల్రెడీ రెండు గంటల షో అయితే అయిపోయినట్లు మనకి ఇక్కడ ఈ టైం లైన్స్ ద్వారా అర్థమవుతుంది. మేబీ allu arjun గారి దృష్టిలో సినిమా స్టార్ట్ అయిన కాసేపటికే అంటే దగ్గర దగ్గరగా మూడు గంటల ఇరవై నిమిషాల సినిమా కాబట్టి మేబీ రెండు గంటలు అనేది ఆయన కాసేపుగా ఊహించుకొని చెప్పుంటారని చెప్పి allu arjun గారిని సపోర్ట్ చేసి కొంతమంది అయితే అంటున్నారు. సో టైం జోన్ ఇదంతా పక్కన పెట్టేస్తే రాజకీయ పరంగా అయితే మాత్రం ఈ ఇష్యూ బాగా వైరల్ అవుతుంది. ఎప్పుడైతే ప్రీ రిలీజ్ ఈవెంట్లో allu arjun గారు రేవంత్ రెడ్డి గారి పేరు చెప్పకుండా మంచినీళ్ళ కోసం ఆగారో ఆ టైం నుంచి pushpa సినిమా అనేది పొలిటికల్ గా కూడా హీట్ ఎక్కడం స్టార్ట్ అయింది. ఈ ఇన్సిడెంట్ తర్వాత కేటీఆర్ గారు ఒక ఇంటర్వ్యూలో సినిమా హీరోలకి అసలైన పేరే తెలియటం లేదు, అలాంటి సీఎం ఈ సీఎం అంటూ రేవంత్ రెడ్డి గారి పైన కామెంట్స్ చేయడం మొదలుపెట్టారు. ఆ తర్వాత ఎప్పుడైతే పోలీసులు allu arjun గారిని ఏ లెవెన్ ముద్దాయి కింద అరెస్ట్ చేశారో అప్పుడు మళ్ళీ కేటీఆర్ గారు సెటైరికల్ గా ఎంత సీఎం పేరు మర్చిపోతే మాత్రం అలా జైల్లో పడేస్తారని చెప్పి కామెంట్స్ చేయడం మొదలుపెట్టారు.
సినిమా యాక్టరు ఈయన పేరు మర్చిపోయిండు. ఆయన చెప్పేటప్పుడు పేరు మర్చిపోయిండు. తెలంగాణ సీఎం అని చెప్పి అటు ఇటు చూసిండు కొద్దిగా, మనోనికి ఆయన ఎక్కడో తగిలింది. ఇంత అన్యాయం అని పేరు మర్చిపోతే జైల్లో పెడతావు. ఇక గట్ల తయారైండు మన చిట్టినాయుడు.
ఈ సన్నివేశాలన్నీ జరిగిన తర్వాత రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో చాలా స్ట్రాంగ్గా ఇన్సిడెంట్ మీద అయితే రియాక్ట్ అయ్యారు. allu arjun గారు జైల్లోకి వెళ్ళిన తర్వాత ఎంతోమంది సినీ ప్రముఖులు కార్ల మీద కార్లు వేసుకుని వెళ్ళి ఆయన కలవటానికి వెళ్ళారు. కానీ ఏ ఒక్కరు కూడా ఆ హాస్పిటల్లో ఉన్న బిడ్డను చూడటానికి వెళ్ళలేదని చెప్పి ఆయన అసెంబ్లీలో చాలా ఘాటుగా ఈ ఇన్సిడెంట్ మీద రియాక్ట్ అవడం జరిగింది. బట్ జగపతి బాబు గారు ఆల్రెడీ వెళ్ళి ఆ పిల్లోడిని కలిశారంట.
అందరికీ నమస్కారం. ఒక క్లారిటీ కోసం ఈ ట్వీట్ పెడుతున్నాను. నేను షూటింగ్ నుంచి ఊరు నుంచి రాగానే వెంటనే హాస్పిటల్కి వెళ్ళాను. allu arjun ఈ ఇన్సిడెంట్లో, అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్లో, ఈ యాక్సిడెంట్లో ఎఫెక్ట్ అయిన ఫ్యామిలీని చూడటానికి, ఫాదర్ని, ఆ బాబు సిస్టర్ని పలకరించాలని అనిపించింది, చూడాలనిపించింది. హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ మీద వెళ్ళాను. పాజిటివ్గా ఉంది. He might recover, there's a very good chances, let's hope for the best అని, with all the people's blessing and gods and goddesses అని చెప్పేసి భరోసా ఇచ్చి వచ్చాను. I wanted to go and అందరికంటే ఎక్కువ ఎఫెక్ట్ అయింది ఆ ఫ్యామిలీ కాబట్టి ఆ ఫ్యామిలీకి సపోర్ట్ ఇద్దాం అని my extent support. Publicity చేయలేదు కాబట్టి, ఎవరికి తెలియలేదు కాబట్టి ఈ మాట వచ్చింది. అది just I just clarified it. Thank you very much once again. నమస్తే.
అలాగే రీసెంట్గా సుకుమార్ గారు కూడా ఆ పిల్లోడిని వెళ్ళి కలవడం జరిగింది. కేవలం సుకుమార్ గారే కాదు, సినీ ప్రముఖుల్లో చాలా మంది కూడా ఎప్పటికీ ఆ పిల్లోడి దగ్గరికి వెళ్ళడం జరిగింది. అండ్ పెద్ద మొత్తంలో డబ్బులు కూడా సాయం చేసినట్లు సమాచారం అయితే బయటకు వస్తుంది. సో ఏదేమైనా కానివ్వండి, ఆ పిల్లోడైతే తొందరగా కోలుకోవాలని చెప్పేసి అందరూ ఎదురు చూస్తున్నారు. అండ్ దీంతో పాటుగా ఇంకో న్యూస్ కూడా వైరల్ అవడం స్టార్ట్ అయింది. ఆ న్యూస్ ఏంటంటే సంధ్యా థియేటర్లో జరిగిన ఇన్సిడెంట్ ఏదైతే ఉందో దాంట్లో allu arjun గారు రాకముందే ఆమె స్పృహ కోల్పోయినట్లు cctv footages అయితే కొన్ని బయట కనిపించినాయి. అది ఎంతలా వైరల్ అయిందంటే national media వరకు ఈ న్యూస్ అయితే చేరింది. arnub goswami లాంటి పెద్ద పెద్ద జర్నలిస్టులు కూడా దీని మీద రియాక్ట్ అవుతూ ఆ సీసీటీవీ కెమెరా టైమింగ్ చూసి ఇది సీసీటీవీ కెమెరా తప్ప లేదా తెలంగాణ పోలీసులు తప్ప అని చెప్పి క్వశ్చన్ చేయడం కూడా స్టార్ట్ అయింది. దీనికి ఆన్సర్గా తెలంగాణ పోలీసులు రియాక్ట్ అవడం అయితే జరిగింది. సంధ్యా థియేటర్లో తొక్కిసలాట ఘటనపై సోషల్ మీడియాలో ఎవరైతే తప్పుడు సమాచారం, ప్రజల్ని అపోహలకు గురి చేసే వీడియోలు పోస్ట్ చేస్తే కఠినంగా చర్యలు తీసుకుంటాం. allu arjun రాకముందే తొక్కిసలాట జరిగినట్లు కొందరు తప్పుడు వీడియో పోస్ట్ చేసిన అంశం మా దృష్టికి వచ్చింది. ఈ ఘటనపై విచారణ క్రమంలో తెలిసిన నిజాలను వీడియోల రూపంలో పోలీస్ శాఖ ఇప్పటికే ప్రజల ముందుంచింది. అయినా కొందరు ప్రజల్ని తప్పుదోవ పట్టించేలా allu arjun రాకముందే తొక్కిసలాట జరిగినట్టు క్రియేట్ చేసిన కొన్ని వీడియోలు సోషల్ మీడియాలో ఉద్దేశపూర్వకంగా పోస్టులు చేసిన విషయం మా దృష్టికి వచ్చింది. కేసు విచారణ జరుగుతున్న సమయంలో ఇలాంటి ఉద్దేశపూర్వక తప్పుడు సమాచారాలు చేసేవారిపై చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని చెప్పి వాళ్ళు పోస్ట్ వేయడం అయితే జరిగింది. సో పోలీసులు అయితే ఈ విషయం పైన బాగా ఘాటుగా ఉన్నారు. ఇన్ కేస్ ఎవరైనా సరే ఆ వీడియోని వైరల్ చేసినా కానీ వాళ్ళ మీద అయితే కఠిన చర్యలు తీసుకుంటారంట. సో ఇంకెవరైనా సరే ఆ వీడియోని స్ప్రెడ్ చేయడం కానీ షేర్ చేయడం లాంటివి అయితే మాత్రం చేయకండి. ఎందుకంటే ఆల్రెడీ పోలీసులు అయితే చాలా స్ట్రిక్ట్ గా ఉన్నారు ఈ విషయంలో. సో మీ జాగ్రత్తలో మీరుంటే చాలా మంచిది. బట్ ఏదేమైనా కానీ ఆ ఫ్యామిలీకి అయితే తీవ్ర నష్టమే జరిగింది. అండ్ allu arjun గారు మాట అయితే జరిగింది, వాళ్ళకి ఎలాంటి సహాయం కావాలనే చేస్తానని. సో ఫైనల్ గా ఒక బ్లాక్ బస్టర్ మూవీ అటు హీరోకి ఇటు అభిమానికి ఒక మాయని మచ్చలాగా మారిపోయింది. సో ఇలాంటి ఇన్సిడెంట్ ఇంకా జరగకూడదంటే కొన్ని స్ట్రిక్ట్ రూల్స్ అయితే పెట్టక తప్పదు. ఆల్రెడీ రేవంత్ రెడ్డి గారు ఇక మీద బెనిఫిట్ షోస్ కానీ లేదంటే టికెట్ రేట్లు పెంచే అవకాశం లేదని చెప్పి స్టేట్మెంట్ని అయితే పాస్ చేశారు. ఆ స్టేట్మెంట్ని పాస్ చేసిన తర్వాత సినీ ప్రముఖులు చాలా మంది వచ్చి రేవంత్ రెడ్డి గారిని కలవటం అయితే జరిగింది. బట్ ఆయన అప్పుడు కూడా టికెట్ రేట్స్ పెంచడం కానీ లేదంటే బెనిఫిట్ షోస్ వేయటం కానీ ఇక మీద రెండు వందలు అని చెప్పేసి క్లారిటీగా చెప్పడం జరిగింది. సో ఈ pushpa two ఇష్యూ అనేది ఇంకా ఎంత దూరం వెళ్తుంది అనేది మనం వెయిట్ చేసి చూడాల్సిందే. బట్ ఇంగ్లీష్లో మీరు ఒక పదం వినే ఉంటారు, పాసింగ్ క్లౌడ్స్ అని చెప్పి. సో ఏ ఇష్యూ అయినా కానీ పాసింగ్ క్లౌడ్స్ లాంటిదే, అది కొంతకాలం వరకే సోషల్ మీడియా చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఆ తర్వాత వేరే కొత్త టాపిక్ ఏదో ఒకటి వస్తుంది, జనాలు దాని మీదకి వెళ్ళిపోతారు, దీన్ని మర్చిపోతారు. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ అలాగే మన నెక్స్ట్ ఎపిసోడ్ మిస్ కాకుండా ఉంటే మన ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి. ఇంకో మంచి ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Till then bye bye, have next day.